హలో ఫ్రెండ్స్, నేను మీ Andhra Telangana Weatherman మాట్లాడుతున్నాను. ఈ వీడియోలో ప్రస్తుతం తెలుగు రాష్ట్రాల్లో వాతావరణ పరిస్థితి ఏ విధంగా ఉంది, రాబోయే రోజుల్లో తెలుగు రాష్ట్రాల్లో వర్షాలు ఎక్కడెక్కడ కురవనున్నాయి, పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకంటే ముందు ఈ వీడియోని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేస్తారని కోరుకుంటున్నాను. ఇక్కడ వాతావరణ పరిస్థితి గమనించినట్లయితే వచ్చే 24 గంటల్లో బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉంది. ఈ అల్పపీడన ప్రభావంతో తెలంగాణలో విస్తారంగా వర్షాలు కురిసే అవకాశం ఉంది. తెలంగాణలో ఏ ఏ జిల్లాల్లో ఈ వర్షాలు ఎఫెక్ట్ చూపే అవకాశాలు కనిపిస్తున్నాయి, నేను జిల్లాల వైజ్గా పూర్తి వివరాలు అందజేస్తాను. ఇక్కడ వాతావరణ పరిస్థితి గమనించినట్లయితే మనకు అంటే రేపు 13th afternoon లోపు మనకు బంగాళాఖాతంలో ఒక అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉంది. ఈ అల్పపీడన ప్రభావంతో మనకు ఉత్తర తెలంగాణ జిల్లాలు ఆదిలాబాద్, ఆసిఫాబాద్, పెద్దపల్లి, మంచిర్యాల్ మరియు ములుగు, నిజామాబాద్ ఈ జిల్లాల్లో భారీ నుండి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. మరియు మధ్య తెలంగాణ జిల్లాల్లో కూడా చాలా చోట్ల భారీ వర్షం కురిసే అవకాశం ఉంది. హైదరాబాద్, మేడ్చల్, సంగారెడ్డి, వికారాబాద్, రంగారెడ్డి ఈ జిల్లాల్లో చాలా ప్రాంతాల్లో మోస్తరు నుండి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. ఈ అల్పపీడనం మనకు ఉత్తర కోస్తాకి తూర్పున బంగాళాఖాతంలో ఈ అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉంది. ఈ అల్పపీడనం ఉత్తరాంధ్రకి ఆనుకుని తెలంగాణ, తూర్పు తెలంగాణ, ఉత్తర తెలంగాణ వైపు నుంచి మనకు ఉత్తర తెలంగాణకి ఆనుకుని వెస్ట్ డైరెక్షన్లో కదిలే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. అందువల్ల తెలంగాణలోని చాలా జిల్లాల్లో మోస్తరు నుండి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. మధ్య తెలంగాణ, తూర్పు తెలంగాణ, ఉత్తర తెలంగాణలో చాలా చోట్ల అంటే కొన్ని కొన్ని చోట్ల మోస్తరు నుండి భారీ వర్షాలు అంటే 10 సెంటీమీటర్స్ అబోవ్ వర్షాలు నమోదయ్యే అవకాశాలు తెలంగాణలో చాలా జిల్లాల్లో కనిపిస్తుంది. దక్షిణ తెలంగాణ జిల్లాల్లో కూడా అక్కడక్కడ మోస్తరు నుండి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. మహబూబ్ నగర్, వనపర్తి, గద్వాల్, సూర్యాపేట్, నల్గొండ ఈ జిల్లాల్లో అక్కడక్కడ మోస్తరు నుండి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. తెలంగాణలో అంటే ఏ డేట్ల మధ్య భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందో ఇప్పుడు మీకు పూర్తి వివరాలు అందజేస్తాను. మనకు తెలంగాణలో 13th, 14th, 15th, 16th, 17th ఈ డేట్ల మధ్య చాలా చోట్ల విస్తారంగా వర్షాలు కురిసే అవకాశం ఉంది. దీని ప్రభావంతో మనకు హైదరాబాద్ అంటే హైదరాబాద్ సిటీ కూడా అలర్ట్గా ఉండాలి. ఎందుకంటే మనకు గత వారం రోజుల నుంచి కూడా హైదరాబాద్ సిటీలో భారీ వర్షాలు నమోదవుతున్నాయి. ఇప్పుడు మరియు ఈ అల్పపీడన ప్రభావంతో తెలంగాణలో చాలా చోట్ల మోస్తరు నుండి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. 13th నుంచి 17th, అంటే 13th నుంచి 17th ఈ డేట్ల మధ్య తెలంగాణలో చాలా చోట్ల విస్తారంగా వర్షాలు కురిసే అవకాశం ఉంది. ఇది తెలంగాణలో ఉన్న వాతావరణ పరిస్థితి. ఇప్పుడు రాయలసీమ జిల్లాల్లో వర్షాలు ఏ ఏ జిల్లాల్లో వర్షాలు కురవనున్నాయి ఇప్పుడు పూర్తిగా తెలుసుకుందాం. ఇక్కడ రాయలసీమ వాతావరణ పరిస్థితి గమనించినట్లయితే ఈ 13th మనకు అంటే ఇప్పుడు వచ్చే అల్పపీడనం 13th, 14th, 15th, 16th ఈ టైంలో రాయలసీమ జిల్లాల్లో ఉత్తర రాయలసీమ అంటే తెలంగాణకి ఆనుకొని ఉన్న రాయలసీమ అంటే కర్నూలు జిల్లా కానీ నంద్యాల జిల్లా కానీ ఈ జిల్లాల్లో అక్కడక్కడ మోస్తరు వర్షాలు, 1-2 చోట్ల భారీ వర్షాలు కూడా నమోదయ్యే అవకాశం ఉంది. ఎందుకంటే మనకు అల్పపీడనం 13th, 14th, 15th ఈ టైంలో బలంగా ఉంటుంది కాబట్టి ఆ టైంలో మనకు తేమ అనేది వెస్ట్ నుంచి ఈస్ట్కు తేమ అనేది పూర్తిగా రాయలసీమ మీద, అంటే రాయలసీమ అంటే ఉత్తర రాయలసీమ మీదుగా ఈవినింగ్ టైంలో అక్కడక్కడ ఎక్కువ చోట్ల చాలా చోట్ల తేమ అనేది ఎక్కువ చేరడం వల్ల మనకు ఉత్తర రాయలసీమ జిల్లాల్లో కర్నూలు, నంద్యాల ఈ జిల్లాల్లో చాలా చోట్ల మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉంది. 1-2 చోట్ల భారీ వర్షాలు కూడా నమోదయ్యే అవకాశం ఉంది. ఇంకా అనంతపురము, సత్యసాయి, కడప, అన్నమయ్య, తిరుపతి ఈ జిల్లా, తిరుపతి, చిత్తూరు ఈ జిల్లాల్లో అక్కడక్కడ చాలా తక్కువ చోట్ల మోస్తరు వర్షాలు, అది కూడా ఈవినింగ్ టైంలో చాలా తక్కువ చోట్ల 13th, 14th, 15th, 16th ఈ టైంలో ఈవినింగ్ టైంలో అది కూడా చాలా తక్కువ చోట్ల మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉంది. కానీ ఈ అల్పపీడన ప్రభావంతో రాయలసీమ మీద ఎఫెక్ట్ అంటూ ఏది అంత చూపదు. ఎందుకంటే ఈ అల్పపీడనం ఉత్తర తెలంగాణ వైపు కదులుతుంది కాబట్టి రాయలసీమలో ఎక్కువగా భారీ వర్షాలు కురిసే అవకాశాలు కనిపించట్లేదు. కర్నూలు, నంద్యాల జిల్లాలో మాత్రం అక్కడక్కడ మోస్తరు నుండి మోస్తరు వర్షాలు నమోదయ్యే అవకాశం ఉంది. 1-2 చోట్ల భారీ వర్ష సూచన కూడా కనిపిస్తుంది. ఇది రాయలసీమ వాతావరణ పరిస్థితి. ఇప్పుడు కోస్తాంధ్రలో వర్షాలు ఎలా కురవనున్నాయో తెలుసుకుందాం. కోస్తాంధ్రలో ఉత్తర కోస్తాంధ్ర జిల్లాల్లో వైజాగ్, విజయనగరం, శ్రీకాకుళం, అరకు, పాడేరు, మనకి మధ్య తెలంగాణ, మధ్య కోస్తాంధ్ర జిల్లాల్లో విజయవాడ, బాపట్ల, గుంటూరు, పల్నాడు ఈ జిల్లాల్లో మనకు అల్పపీడన ప్రభావంతో 13th, 14th, 15th, 16th ఈ టైంలో చాలా చోట్ల భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. అంటే చాలా చోట్ల అంటే ఎక్కువ చోట్ల భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం ఉంది. అది కూడా మనకు మధ్య కోస్తాంధ్రలో ఎక్కువ చోట్ల వర్షాలు కురిసే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఎందుకంటే అల్పపీడనం ఉత్తర కోస్తాంధ్రకి ఆనుకొని కొనసాగుతుంది కాబట్టి అప్పుడు తేమ అనేది మనకు ఉత్తర కోస్తాంధ్ర వైపు పూర్తిగా చేరడం వల్ల చాలా చోట్ల మోస్తరు నుండి భారీ వర్షాలు ఈ డేట్ల మధ్య కనిపిస్తుంది. వచ్చే 10 రోజుల వాతావరణ పరిస్థితి గమనించినట్లయితే వచ్చే 10 రోజులు కూడా తెలంగాణలో చాలా చోట్ల భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. అంటే 13th నుంచి 22 దాకా చూసుకున్నా కూడా తెలంగాణలో చాలా మేజర్గా వర్షాలు కురిసే అవకాశాలు అన్ని మోడల్స్ తెలంగాణ మీద ఎక్కువ వర్షపాతం నమోదయ్యేటట్లు చూపిస్తున్నాయి. రాయలసీమలో, ఉత్తర రాయలసీమ అంటే రాయలసీమలో అన్ని జిల్లాలతో పోలిస్తే కర్నూలు, నంద్యాల జిల్లాలో చాలా చోట్ల మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉంది. మిగతా జిల్లాల్లో మాత్రం అక్కడక్కడ చాలా తక్కువ చోట్ల మోస్తరు వర్షాలు నమోదయ్యే అవకాశం ఉంది. కానీ రాయలసీమలో మాత్రం పెద్దగా వర్షాలు ఎక్కడ కురవవు. కోస్తాంధ్రలో, మధ్య కోస్తాంధ్ర, ఉత్తర కోస్తాంధ్రలో చాలా చోట్ల ఈ అల్పపీడన ప్రభావంతో భారీ వర్షాలు 10 రోజుల వ్యవధి వాతావరణ చూసుకున్నా కూడా మనకు ఉత్తర కోస్తాంధ్ర, తెలంగాణలో చాలా చోట్ల భారీ వర్షాలు కురిసే అవకాశాలు మోడల్స్ అన్నీ అలానే చూపిస్తున్నాయి. దక్షిణ కోస్తాంధ్రలో మాత్రం నెల్లూరు జిల్లాలో చాలా తక్కువ వర్షపాతం నమోదయ్యే అవకాశం. నెల్లూరు, ప్రకాశం సౌత్ భాగాల్లో, ప్రకాశం సౌత్ మండలాలు, ప్రకాశం జిల్లా సౌత్ మండలాల్లో చాలా తక్కువ వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉంది. ఇది 10 రోజుల వాతావరణ పరిస్థితి కూడా. ఇప్పుడు వచ్చే నెల వరకు వాతావరణ పరిస్థితి లాంగ్ రేంజ్ అంటే వచ్చే నెల వరకు, వచ్చే 30 రోజుల వరకు వాతావరణ పరిస్థితి ఏ విధంగా ఉంటుంది ఇప్పుడు చర్చించుకుందాం. ఎందుకంటే లాంగ్ రేంజ్ అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే రైతులు అనేవాళ్ళు ఇప్పుడు పంటలు అనేవి చాలా, పంటలకు చాలా వర్షం ఎలా కురిస్తే మనం పంటకు తడి వేసుకోవాలి, లేదా మనము పంటలకు అంటే కాలువలు, వాటర్ సోర్స్ ఉన్న వాళ్ళు వాటర్ కట్టుకోవాలా లేదా, ఈ లాంగ్ రేంజ్ మోడల్స్ బట్టి నేను ఒక అంచనాతో చెప్తా. ఎందుకంటే లాంగ్ రేంజ్ అనేది చేంజెస్ ఉంటాయి. కానీ ఇప్పుడు ఉండే అంచనా ప్రకారం మనకు వచ్చే నెల వరకు వర్షాలు ఏ విధంగా ఉంటాయి ఇప్పుడు నేను ఈ చార్ట్లో ఎలా ఉంది ఈ మోడల్ ప్రకారం నేను చూపిస్తా.
ఇక్కడ లాంగ్ రేంజ్ మోడల్స్ ఒకసారి పరిశీలిస్తే 14th నుంచి 21 వరకు చూసుకున్నట్లయితే 14th నుంచి 21 వరకు మనకు తెలంగాణ కోస్తాంధ్రలో చాలా చోట్ల భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని మోడల్స్ అన్నీ ECMWF model మనకు స్పష్టంగా చూపిస్తుంది. 14th నుంచి 21 మధ్య ఇది ఆ చార్ట్లో మనకు ఎవరు చూసినా చెప్పగలరు. చార్ట్లో 14th నుంచి 21 వరకు ఎలా వర్షాలు ఉన్నాయో మనకు తెలుస్తుంది. 21 నుంచి 28 అంటే 21 నుంచి 28, 29 దాకా చూసుకున్నా కూడా మనకు తెలంగాణ ఉత్తర కోస్తాంధ్రలో చాలా చోట్ల భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని 21 నుంచి కూడా 28 వరకు అలానే మోడల్స్ చూపిస్తున్నాయి. 28 నుంచి కూడా వచ్చే మనకు సెప్టెంబర్ అంటే ఆగస్ట్ సెప్టెంబర్లో కూడా సమృద్ధిగా తెలంగాణ ఉత్తర కోస్తాంధ్రలో వర్షాలు సమృద్ధిగా ఉన్నట్లు మోడల్స్ చూపిస్తున్నాయి. రాయలసీమలో కూడా ఉంటాయి. కానీ ఈ అల్పపీడనాలు ఎప్పుడైతే మనకి బంగాళాఖాతంలో అల్పపీడనాలు ఉంటే మాత్రం రాయలసీమలో తక్కువ వర్షాలు ఉంటాయి. ఎందుకంటే ఉత్తర బంగాళాఖాతంలో మనకు అల్పపీడనాలు ఏర్పడి పశ్చిమ వైపు కానీ నార్త్ వైపు కానీ అల్పపీడనాలు పయనిస్తే మనకు ఆగస్టు లాస్ట్ 2 వారాలు, సెప్టెంబర్ ఫస్ట్ మొదటి వారం వర్షాలు సమృద్ధిగా మన తెలుగు రాష్ట్రాల్లో సమృద్ధిగా వర్షపాతం ఎక్కువగా నమోదయ్యేటట్లు మోడల్స్ చూపిస్తున్నాయి. ఈ మోడల్స్ ప్రకారం మాత్రం నాకు తెలంగాణలో చాలా చోట్ల మనకు భారీ వర్షాలు కురిసే అవకాశం ఈ మోడల్స్ ప్రకారం నాకు కనిపిస్తుంది. మరియు ఉత్తర కోస్తాంధ్రలో కూడా చాలా చోట్ల భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. రాయలసీమలో మాత్రం ఈ వర్షపాతం తక్కువ వర్షపాతం నమోదైంది. అంటే నార్మల్ రైన్ఫాల్ ఈ ఆగస్టు ఆఖరి వరకు నార్మల్ రైన్ఫాల్ నమోదయ్యేటట్లు మోడల్స్ అన్నీ చూపిస్తున్నాయి. ఇది అండి వాతావరణ పరిస్థితి. ఏ ఏ జిల్లాల్లో ఎలా వర్షాలు ఉంటాయి, వచ్చే 10 రోజుల వరకు వాతావరణ పరిస్థితి ఏ విధంగా ఉంది, వచ్చే నెల వరకు వర్షాలు ఎలా ఉంటాయి తెలుగు రాష్ట్రాల్లో, పూర్తి వివరాలు ఈ వీడియోలో అందజేశాను. మరొక వీడియోలో మీకు వర్షాలు ఏ ఏ జిల్లాల్లో ఎంత వర్షాలు కురిసే అవకాశం ఉంది, ఏ ఏ జిల్లాల్లో ఈ వర్షాలు ఎఫెక్ట్ చూపే అవకాశాలు కనిపిస్తుంది, పూర్తి వివరాలు వచ్చే వీడియోలో అందజేస్తాను. ఇది అండి వాటికున్న వాతావరణ పరిస్థితి. ఈ వీడియోని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేస్తారని కోరుకుంటున్నాను.